హలో ఎవ్రీవన్, నేను మీకు ఒక నూతన మొక్కను చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎలా ఉంది, వెరైటీగా ఉంది. దీన్ని నేను ఎప్పుడూ కూడా పుట్టిన తర్వాత ఇదే మొదటిసారి చూడటం. ఈ మొక్క యూఫోర్బియా లాక్టియా క్రిస్టాటా. దీనిని సాధారణంగా కోరల్ కాక్టస్ లేదా క్రెస్టెడ్ యూఫోర్బియా అని పిలుస్తారు. దాని సాధారణ పేరు ఉన్నప్పటికీ ఇది నిజమైన కాక్టస్ కాదనమాట. స్పర్జ్ కుటుంబం అంటే యూఫోర్బియాసి నుండి వచ్చిన ఒక రసవంతమైన మొక్క అనమాట. ఇది యూఫోర్బియా లాక్టియా యొక్క క్రెస్టెడ్ రూపం. అంటే దీని కాండాలు ఉంగరాల ఫ్యాన్ లాంటి ఆకారంలో పెరుగుతాయి, ముళ్ళు కలిగి ఉంటాయి. ఈ మొక్క ప్రకాశవంతమైన కాంతి మరియు వెచ్చని వాత ఉష్ణోగ్రతల్లో బాగా పెరుగుతుంది. దీనికి సాధారణ రసవంతమైన నీరు త్రాగుట అవసరాలు ఉన్నాయి. నీరు త్రాగుటకు మధ్య నేల పూర్తిగా ఎండిపోవాలి. అంటే ఇది ఎడారిలో కూడా బ్రతకగలదు. ఈ యూఫోర్బియా లాక్టియా అనేది ఒక ముళ్ళ పొదల లాంటి సకలెంట్ మొక్క. దీనిని సాధారణంగా మిల్క్ స్ట్రిప్ యూఫోర్బియా లేదా మోటెల్డ్ క్యాండిల్ స్టిక్ అని కూడా పిలుస్తారు. ఇది క్యాక్టస్ లాగా కనిపిస్తుంది, కానీ ఇది యూఫోర్బియాసి కుటుంబానికి చెందింది. దీనికి సాధారణంగా ఆకులు ఉండవు, కానీ వేసవికాలంలో పెరిగే చివర్లలో చిన్నపాటి అండాకారపు ఆకులు కనిపిస్తాయి. అయితే అవి త్వరలోనే రాలిపోతాయి. దీని మీద ముళ్ళు జతలుగా ఉంటాయి. మొక్కలోని అన్ని భాగాలలో పాలలాంటి ఒక తెల్లని స్రావం ఉంటుంది. ఇది విషపూరితమైనది. చర్మానికి, కళ్లకు చికాకు కలిగిస్తుంది. అరుదుగా పువ్వులు పూస్తాయి. పూస్తే అవి చిన్నగా మరియు పసుపు రంగులో ఉంటాయి. ఈ మొక్క నేను మా మేనమామ గారి ఇంటికి వెళ్ళినప్పుడు కుండీలో పెట్టి పెంచుకుంటున్నారు. దీనిని మొదటిసారిగా నేను చూశాను. ఇది వెరైటీగా ఉందని చెప్పి నాకు నచ్చింది కాబట్టి నేను మీకు చూపించాలనుకున్నాను, చూపిస్తున్నాను. చూసినప్పుడు ముఖ్యంగా మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. కొత్త కొత్త మొక్కలు ఇంకా తెలుసుకోవాలంటే Bale Nirmala ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎలా ఉందో, వెరైటీగా ఉంది, చాలా అందంగా కూడా ఉంది, కొంచెం భయంగా కూడా ఉంది. ఈ చెట్టు చూస్తే నాకు కొంచెం భయం వేసింది. ముళ్ళు ఉన్నాయి చెట్టు నిండా కూడా. దీన్ని అంటుకోకూడదు. అంటుకున్న తర్వాత చేతులు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఎందుకని ఇది పాల లాంటి ద్రవాన్ని స్రవిస్తుంది, అది విషపూరితం కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఈ మొక్కకు. కానీ అందం కోసం, అలంకరణ కోసం ఈ మొక్కలను మనం కుండీలో, మన ఇంటి ఆవరణలో పెంచుకోవచ్చు, ఉద్యానవనాల్లో కూడా పెంచుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో ముళ్ళు కలిగిన ఈ మొక్క, చాలా అందమైన మొక్క. Please subscribe my channel. పువ్వులు ఎలా ఉంటాయో చూద్దాం. ఈ విధంగా పువ్వులు ఉంటాయి. Bye everyone.